విక్రమార్కుడి మరణం. విక్రమార్కుడు శివుడి వలన వరం పొందాడని చెప్పుకున్నాం కదా. అయితే ఆ వరము ఎలా నిజమైందో ఇప్పుడు తెలుసుకుందాం. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. దారి పొడవునా పూలు ముళ్ళు ఉంటూనే ఉంటాయి. విధి విధానాన్ని తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. వేలకు వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసిన విక్రమార్కుని రాజ్యంలో కూడా కాలచక్రంలో క్రమక్రమంగా అపశకునాలు కనబడసాగాయి. వాటిని చూసి రాజు చింతాక్రాంతుడై మంత్రిని పిలిచి కారణం ఏమిటని అడిగాడు. అందుకు మంత్రి అయిన భట్టి, రాజా, మేడ మీద కాకులు గుడ్లగూబలు చేరి అరవడం, పట్టపుటేనుగు మరణించడం, గుర్రములు సైతం కన్నీరుగార్చడం ఇవన్నీ నాకెందుకో అపశకునాలుగా కనిపిస్తున్నాయి. ఏదో కీడును సూచిస్తున్నాయి. ఎందుకో భయంగా ఉంది అన్నాడు. అందుకు విక్రమార్కుడు నవ్వి, పూర్వము నాకు పరమశివుడు ఇచ్చిన వరం గుర్తులేదా? ఒక్క సంవత్సరం మీద ఒక్క రోజు మాత్రమే వయస్సు గల కన్యకు కొడుకు పుట్టడం ఎలా సాధ్యమవుతుంది? అట్టి కొడుకు వల్ల నాకు మరణం ఎలా సంభవిస్తుంది? వింతగా లేదా? ఇదంతా కల్లా. ఇది జరిగే అవకాశమే లేదు. నీవేమీ విచారించకు అని ధైర్యం చెప్పాడు. అందుకు భట్టి, మహారాజా, మీరు పొరపడుతున్నారు. అది శివుడిచ్చిన వరం. అంత తేలిగ్గా కొట్టి పారేయకండి. భగవంతుని సెలవైతే అసంభవములు సంభవములు కావచ్చు, సంభవములు అసంభవములు కావచ్చు. ఇది ఈశ్వరేచ్ఛ. ఒకప్పుడు ఉగ్ర నరసింహుడు ఉక్కు స్తంభములో ప్రత్యక్షమవలేదా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు ముఖములు గల వారెవ్వరితోనూ చావురాని తారకాసురుని షణ్ముఖుడు చంపలేదా? రావణాసురుడంతటి వాడు నరవానరుల చేతిలో మరణించలేదా? కావున రాజా, అట్టి బాలుడు పుట్టవచ్చును అని నా నమ్మకం. అందువలన మనం త్వరగా భటులను నలుదిశలా పంపి ఎప్పటికప్పుడు వార్తలను సేకరించుకొని రమ్మనటం శ్రేయస్కరం అని సలహా ఇచ్చాడు. అప్పుడు విక్రమార్కుడు తనకీ పని సక్రమంగా చేయగల సమర్థుడెవరా అని ఆలోచించగా చివరకు భేతాళుడు జ్ఞాపకం వచ్చాడు. తనని ఆపద నుంచి కాపాడగల సమర్థుడు భేతాళుడు ఒక్కడే అని గ్రహించి వెంటనే అతనిని మనస్సులో తలుచుకున్నాడు. అంతే, తలచినదే తడవుగా భేతాళుడు ప్రత్యక్షమయ్యాడు. రాజు కోరిక తెలుసుకొని వెంటనే మాయమై స్వర్గ మత్స్య పాతాళ లోకాలని గాలించడానికి వెళ్ళిపోయాడు. అన్ని లోకాలు చుట్టి వచ్చి, మహారాజా, మీ ఆజ్ఞ ప్రకారం ముల్లోకాలు చుట్టి వచ్చాను. అయితే నాకు మార్గమధ్యన ఒక వింత కనిపించింది. అదేమిటంటే, ఓ కుమ్మరి వాని ఇంటి ముందు ఒక చిన్న దాని పక్కన ఒక చిన్న పిల్లవాడు కూర్చొని ఉన్నాడు. వాడు మట్టితో చేసిన సైన్యముతో ఆడుకుంటున్నాడు. అక్కడే కూర్చుని ఉన్న విప్రునితో మాటగలిపి ఈ బాలుడెవడు అని అడిగాను. అందుకు ఆ విప్రుడు, వీడు నా మనుమడు, ఇదిగో ఈమె వాడి తల్లి, ఈమెకు సరిగ్గా ఒక సంవత్సరం మీద ఒక్క రోజు వయస్సు అని చెప్పి ఈమెకు నాగేంద్రుని కృప వలన వీడు జన్మించాడు. ఇలాంటి అపూర్వమైన సంఘటనలు ఆ భగవంతునికే తెలుసు అని చెప్పాడు. కావున నీ రాజభోగాలు నీవిగా ఉండాలంటే, నీవు మృత్యువును జయించాలంటే ఆ బాలుని ఎలాగైనా చంపగల ప్రయత్నం చేయి అని చెప్పి భేతాళుడు మాయమయ్యాడు. అదంతా విన్న విక్రమార్కుడికి గుండెల్లో రాయి పడినట్లయింది. ఇదంతా వింటుంటే నాకు చావు తప్పదు, ఇందులో సందేహం ఏమీ లేదు అనుకొని ధైర్యం తెచ్చుకొని ఇది తన ప్రాణానికి సంబంధించినది కావున ఇదేదో తనే స్వయంగా పరిష్కరించుకోవాలి అని నిశ్చయించుకొని వెంటనే భట్టిని పిలిచి రాజ్యభారం అప్పగించి తన బలగాన్ని వెంట పెట్టుకొని ప్రతిష్టానపురానికి ప్రయాణం సాగించాడు. ఇంతలో అతని సైన్యం వెళ్ళి ఆ బాలుని యుద్ధానికి ప్రేరేపించారు. ఆ బాలుని పేరు శాలివాహనుడు. అతనికి నాగేంద్రుని మంత్రశక్తి వలన నాగులు, గుర్రములు, రథములు, భటులు అందరూ యుద్ధానికి తరలివచ్చారు. ఆదిశేషుని ఆశీర్వచనము వలన నాగులు వచ్చి విక్రమార్కుని సైన్యాన్ని చుట్టుముట్టి చంపసాగాయి. శాలివాహనునికి విక్రమార్కునికి ముఖాముఖిని భయంకర యుద్ధం జరిగింది. ఆ పోరాటంలో విక్రమార్కుని సైన్యం వీరావేశంతో యుద్ధం చేసింది. కానీ దైవ సహాయం లేనందువలన ఓడిపోయి చెల్లాచెదురైపోయింది. అయినా సరే ఆ సర్వేశ్వరుడే కాలకర్మాన్ని తప్పించుకోలేనప్పుడు మానవ మాతృలం మనమెంత అనే దృఢ నిశ్చయంతో ధైర్యాన్ని కూడబెట్టుకొని మన విక్రమార్కుడు శాయశక్తులా పోరాడాడు. అయినా చివరికి శాలివాహుని చేతిలో ఓడిపోయి అతని అస్త్రానికి గురి అయి మరణించాడు. అప్పుడు అతని శరీరం నుంచి ప్రకాశవంతమైన తేజస్సు వెలువడి మహాజ్యోతిలా వెలుగొందుతూ పైకెగసి ఆ సూర్యునిలో లీనమైపోయింది. అంటే అసాధ్యమనుకున్న విక్రమార్కుడి మరణం ఈ విధంగా జరిగిందన్నమాట. అటు పిమ్మట శాలివాహనుడు విజయుడై ప్రతిష్టానపురానికి రాజయ్యాడు. అప్పటికి విక్రమార్కుడి భార్య గర్భవతిగా ఉంది. ఆమె ఈ వార్త విని మంత్రులు పౌరులు ఎందరూ ఎంత చెప్పినా వినకుండా పొట్టకోసి పాపడిని తీసి మంత్రులకప్పగించి తాను అగ్నిప్రవేశం చేసి అమరలోకాన్ని చేరింది. ఒకవైపు భట్టి రాజ్యభారం వహిస్తూ మరొక వైపు ఆ పసివాణ్ణి పెంచుతూ ఇతడు తేజోబల సంపన్నుడు, తండ్రిని మించిన తనయుడు కాగలడని ఎంచి యుక్త వయస్సు రాగానే ప్రశాంతుడనే పేరుతో రాజ్యాభిషేకం చేసి విక్రమార్కుడి రత్నఖచితమైన సింహాసనం మీద కూర్చోబెట్టబోయారు. అంతలో ఆకాశవాణి, ఓ మంత్రివర్యులారా, ఇంతటి మహిమాన్వితమైన సింహాసనాన్ని అధిష్ఠించగల అర్హత ఈ బాలునికి లేదు, మరెవ్వరికీ కూడా లేదు. కనుక మీ ప్రయత్నం మాని ఈ సింహాసనాన్ని భూమిలో పాతిపెట్టండి అని పలికింది. అలా చేయకపోతే ఇంకేం ప్రమాదం వస్తుందో అని భయపడి ఆ సింహాసనాన్ని వెంటనే భూస్థాపితం చేశారు. ఆ పైన ఎత్తుగా గట్టులా కట్టించారు. కొంతకాలానికి ఆ రాజు, ఆ రాజ్యం అంతరించి ఒక దిబ్బలా మిగిలిపోయింది. అది కాలక్రమేణా ఒక విప్రుని వశమైంది. ఆ విప్రుడు అక్కడ సజ్జలు, జొన్నలు, అగిసెలు, గోధుమలు పండించుకుంటూ ఉండేవాడు. ఇలా అసాధ్యం అనుకున్న విక్రమార్కుని మరణం సంభవించిందన్నమాట.